tepalarotte కోసం ఫస్ట్ మనం ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక గ్లాస్ వాటర్ని మరగపెట్టుకోవాలన్నమాట. దానిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నప్పుడే ఒక గ్లాస్కి ఒక గ్లాసు బియ్యం పిండిని ఇలా కలిపేసుకోవాలన్నమాట. స్టవ్ ఆన్ చేయకూడదు. మరగబెట్టుకుని ఆ వాటర్ని ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఇలా పక్కకు పెట్టుకుని, ఇలా బియ్యం పిండి ఉంది కదా, సో ఈ బియ్యం పిండిని ఒక గ్లాస్ తీసుకున్నాం. ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ బియ్యం పిండి అనమాట. ఇలా తీసుకుని చక్కగా మంచిగా కలిపేసుకోవాలి. ఉండలు ఎక్కడా లేకుండా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దాన్ని ఒక దానిలోకి తీసుకుని దీనిలోనే చక్కగా జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఉంటే కరివేపాకు వేస్తే చాలా బాగుంటుంది. సో ఇలా అన్నీ వేసుకుని అలాగే బొబ్బర్లని కొన్ని ఒక హాఫ్ గ్లాస్ బొబ్బర్లని ఒక 10 నిమిషాలు 15 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. బొబ్బర్లు వెంటనే నానిపోతాయి అన్నమాట. పచ్చిశనగపప్పులా కాదు, వెంటనే నానిపోతాయి. 15 నిమిషాలు ఒక అరగంట ముందు బొబ్బర్లని ఒక చిన్న గ్లాస్ బొబ్బర్లని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న బొబ్బర్ని కూడా వేసేసి ఉప్పు చూసుకోండి, సరిపడ ఉప్పు సరిపోకపోతే సరిపడ ఉప్పు వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలిపేసుకుని చిన్న చిన్న ముద్దలు చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. sarvapindi మనం తింటూ ఉంటాం కదండి, సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఇక్కడ పచ్చిశనగపప్పుకి బదులు బొబ్బర్లు వేసాము. అలాగే బియ్యపిండిని అలాగే వేసేసేయలేదు, మనం వేడి నీళ్ళని మరిగించి ఆ వేడి నీళ్ళని కలిపి వేసాము. నార్మల్గా అయితే బియ్యపిండిని అలాగే చన్నీళ్ళతో కలిపేసేస్తాం కదా, అలా కాకుండా ఇలా చేస్తే కనుక మనకి తిన్న తర్వాత పొట్టుబ్బరం కానీ పొట్ట హెవీగా ఉండడం కానీ ఉండదన్నమాట. చాలా లైట్గా ఉంటుంది. అండ్ టేస్ట్ కూడా పచ్చిశనగపప్పు కన్నా ఈ బొబ్బర్లతో చేసిన టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చక్కగా ఒక కడాయి తీసుకుని దానిలో కొంచెం ఆయిల్ వేసి ఇలా మొత్తం ఆ కడాయి అంతటినీ కూడా ఈ ముద్ద తీసుకున్నాం కదా, ఆ ముద్దను అంతటిని స్ప్రెడ్ చేసేయాలన్నమాట. స్ప్రెడ్ చేసేసి మధ్య మధ్యలో చిల్లులు పెట్టుకోవాలి. చిల్లులు పెట్టి దీన్ని లో ఫ్లేమ్లోనే ఫస్ట్ మనం ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచితే కొంచెం క్రిస్పీగా అవుతుంది కిందన. ఫస్ట్ ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఒక 10 to 15 minutes ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. అండ్ చాలా క్రిస్పీగా చాలా యమ్మీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. నార్మల్గా చేసుకునే sarvapindi కన్నా ఇలా చేస్తే చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు. అండ్ తింటే కడుపు నొప్పి వస్తుందేమో, కొంచెం హెవీగా ఉంటుందేమో అని ఏం ఉండదన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. అండ్ ఈ రెసిపీ, ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel.